అందరికీ వందనాలు. ప్రకటనగ్రంథంలో మూడు శ్రమలు కలుగుతున్నాయని మనకు వాక్యంలో చెప్పబడుతుంది. అయితే ఈ మూడు శ్రమలు ఎప్పుడు జరుగుతాయి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం, మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి రెండు శ్రమలు ఇటు తర్వాత వచ్చును. అలాగే ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం పద్నాలుగు వచనం, రెండవ శ్రమ గతించెను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది. ఈ మొదటి శ్రమ, రెండవ శ్రమ, మూడో శ్రమ ఎప్పుడు జరుగుతాయంటే ఇవి ఏడేండ్ల శ్రమల్లో కానీ వెయ్యేండ్ల పరిపాలనలో కానీ జరగనే జరగవు. ఈ మూడు శ్రమలు ఎప్పుడు జరుగుతాయంటే వెయ్యేండ్ల పరిపాలన అయిన తర్వాత మొదటి శ్రమ ఎప్పుడు జరుగుతుందంటే ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుండి పదకొండో వచనం వరకు మొదటి శ్రమ జరుగుతుంది. ఈ మొదటి శ్రమలో ఎనిమిదో అధ్యాయంలో చెప్పబడుతున్న ప్రకారంగా మొదటి దూత బోరు ఊదినప్పుడు రక్తము మిళితమై వడగండ్లు పుట్టడం, అగ్ని భూమి మీద పడడం, అందువల్ల భూమిలో మూడో భాగం కాలిపోవడం, పచ్చగడ్డి మూడో భాగం కాలిపోవడం, చెట్లలో మూడో భాగం కాలిపోవడం, పెద్ద కొండ వంటిది సముద్రంలో పడడం, సముద్రంలో ఉన్న జీవజంతువు మూడో భాగం నశించిపోవడం, ఓడల్లో మూడో భాగం నాశనం అవడం, పెద్ద నక్షత్రం ఆకాశం నుండి భూమి మీద పడడం, ఆ నక్షత్రానికి మాచిపత్రి అని పేరు పెట్టడం, నదుల్లో ఉన్న నీళ్ళన్నీ కూడా చేదైపోవడం, సూర్య చంద్ర నక్షత్రాలు కాంతి లేకుండా ఉండడం, వెయ్యేండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అగాధంలో బంధింపబడిన సాతాను విడిపింపబడి భూమి మీదకి వచ్చి భూమిలో ఉన్న ప్రజల్ని బాధ పెట్టడం, ఇవన్నీ కూడా మొదటి శ్రమలోకి వస్తాయి. రెండో శ్రమ ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఆ రెండో శ్రమే గోగు మాగోగు యుద్ధం. ఈ గోగు మాగోగు యుద్ధం ఏ వచనాల్లో జరుగుతుందంటే ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడు నుండి ఇరవై ఒకటో వరకు ఉన్న వచనాల్లోదే గోగు మాగోగు యుద్ధం. ఇదే రెండో శ్రమ. అంటే ఇప్పుడు రెండు శ్రమలు అయ్యాయి. మూడో శ్రమ ఎప్పుడు జరుగుతుందంటే ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం పంతొమ్మిది వచనం, మరియు పరలోకమందు దేవుని ఆలయం తెరవబడగా దేవుని నిబంధన మందసం ఆయన ఆలయంలో కనబడెను. అప్పుడు మెరుపులను, ధ్వనులు, ఉరుములను, భూకంపమును, గొప్ప వడగండ్లను పుట్టెను. ఎప్పుడైతే తీర్పు తీర్చబడిన సమూహం పరలోకానికి చేర్చబడిందో భూమి మీద ఎవరు ఉంటారంటే అపరిశుద్ధులు, దేవుడికి విరుద్ధంగా జీవించిన వాళ్ళు. వీళ్ళ మీదకి పరలోకం నుండి అగ్ని గంధకాలు కుమ్మరింపబడి గొప్ప వడగండ్లు పడి మొత్తం ఈ సృష్టి అంతా కూడా నాశనం అయిపోద్ది. అదే మూడో శ్రమ. అంటే ఈ మూడు శ్రమలు కూడా ఎప్పుడు జరుగుతాయంటే వెయ్యేండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత తీర్పు దినం దాకా జరగబోయే సందర్భంలోనే ఈ మూడు శ్రమలు జరుగుతాయని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.